Jubilee Hills ఉప ఎన్నికల మీద ప్రధానంగా ఇక ఈ పార్టీ అది చేసింది, ఆ పార్టీ ఇది చేసింది అన్న చర్చ కంటే కూడా మీ పార్టీలో రౌడీలు ఉన్నారు అంటే మీ పార్టీలో రౌడీలు ఉన్నారు, ఒక పార్టీ మీద ఒక పార్టీ, ఈ రౌడీల పంచాయతీ అయిపోయింది మొత్తానికైతే. రౌడీలు రౌడీలను ప్రొజెక్ట్ చేసే ప్రయత్నం అయితే బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. కానీ ఇక ఇక్కడ రౌడీ లెవెలో అసలైన రౌడీ లెవెలో నిన్నటితోటి తెలిసిపోయింది. ఇక చూడరు ఒకసారి, కాంగ్రెస్ ప్రచార రథాన్ని తగలబెడతామంటారు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. ఆ పార్టీ కార్యకర్తలను చంపేస్తామట. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బెదిరింపులు, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి తగలబెడతాం చంపేస్తాం కార్యకర్తలు అంటుండు. పెద్ది సుదర్శన్ రెడ్డి సహా పలువురిపై కేసు కూడా నమోదైంది. ఎంత దారుణం అంటే ఇది, రాజ్యాంగంలో ఈ ఎన్నికల నియమావళిలో కూడా ఎవరైనా ప్రచారం చేసుకోవచ్చు, ఎక్కడైనా ప్రచారం చేసుకోవచ్చు, ఏ విధంగానైనా ప్రచారం చేసుకోవచ్చు. మీరు ఇష్టం వచ్చినట్టుగా ప్రచార రథాలను ఆపి మరి మీరు ఏం చేసిరో 10 ఏళ్ళ మీరు ఏం చేసిరో చెప్పుకొని ప్రచారం చేసుకుంటే అయిపోయాయి. ఆడ డిసైన్ పెట్టుకుంటే ఆపోజిట్ నువ్వు డిసైన్ పెట్టుకొని ప్రచారం చేయి. ఇగో ఇక్కడ దానికి సంబంధించిన విజువల్స్ కూడా చూపిస్తాను మీకు. ఇగో ఇగో చూడురి, ఇగో పోతాడు, వార్నింగ్ ఇస్తాడు ఆ డ్రైవర్కి. ఇగో అగో దీని సౌండ్ వస్తలేదా? ఆగో ఆగో అంటి పెడతా. కానీ అర్థమైందా మీకు ఆ సీను? మళ్ళీ పెడతా. ఆగో అంటే పెడతా, అగ్గిపుల్ల గీక అంటే పెడతా బిడ్డ అంటుండు. ఆ ప్రచారథం పక్కకే ఉంది, నీ తొవ్వకేం అడ్డు లేదు. అగో నీ తొవ్వకు అడ్డు లేదు, నిన్ను ఓటేయమని అడుగుతలేడు, పక్కకు పెట్టుకొని ప్రచారం చేసుకుంటారు. మీదో పార్టీ, మీ పార్టీకి కూడా ప్రచార రథం ఉంటుంది కాడేనో, మీ పార్టీ ప్రచార రథాన్ని కూడా గట్లా అంటారా? ఇది నిజంగా ఎక్స్ట్రీమ్ పాలిటిక్స్ అలవాటు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. రౌడీ పాలిటిక్స్ని, ఈ రచ్చ పాలిటిక్స్ని అలవాటు చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఎంత ఎక్స్ట్రీమ్ పోతారంటే ఎవరైనా వాళ్ళు నచ్చకుండా ఎవడన్నా అప్పట్లో వార్డు మెంబర్ను సర్పంచ్ను ఏమన్నా అంటే కూడా కేసులు పెట్టి వాళ్ళ భయభ్రాంతులకు గురి చేసి దాడులు చేసినటువంటి సంస్కృతి తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ. ఇక మళ్ళీ ఏమన్నా అంటే రౌడీలు రౌడీలు అని చెప్పేసి మిగతా వాళ్ళ మీద ఎగురుతూ ఉంటారు. ఇక చూసిరు కదా క్లియర్గా అంటే పెడతాను ఎట్లా అంటుండో. ఇగో అగో మళ్ళీ బెస్ట్ అగో అంటే పెట్టి పడేస్తా అంటుండు పెద్ద సుదర్శన్ మాజీ ఎమ్మెల్యే. ఇంకా ఆయన ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే ఆ ప్రచారం వాస్తవానికి అక్కడ ఈ టాక్ కానీ అక్కడ అనలిటిక్స్ కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ అంతా సర్వే రిపోర్ట్లు అన్నీ ఏం చెప్తున్నాయంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు. సరే కాంగ్రెస్ పార్టీయా కాదా విషయాలు పక్క పెడితే నవీన్ యాదవ్ అంటే ఆయన కొంచెం మాస్ లీడరు, గ్రౌండ్లో తిరుగుతున్నాడు, చాలామంది సుపరిచితుడు, గతంలో చాలాసార్లు పోటీ చేసిండు, ఓడిపోయిండు. సో ఈసారి అవకాశం ఇద్దామన్నట్టుగా జనాలు ఉన్నారు. ఏ సమీకరణాలు ఏ లెక్కల సమీకరణాలు తీసుకున్నా కూడా నవీన్ యాదవ్కు హెడ్జ్ కనిపిస్తుంది. సో ఈ వాతావరణంలో వీళ్ళు ఫ్రస్ట్రేషన్ పోయి వీలైతే ఇంకా మంచిగా ప్రచారం చేయాలి, వీలైతే జనాల మనసును గెలుచుకునే విధంగా మీరు ఏమి హామీలు ఇస్తారో ఇచ్చుకోవాలి, మీరు 10 ఏళ్ళలో ఏం చేసిరో చెప్పుకోవాలి. హైదరాబాద్ను అంతర్జాతీయ నగరంగా చేసినామని మీరు చెప్పుకుంటారు కదా, ఇక చెప్పుకున్నాక మీరు ఇప్పుడు కొత్తగా చేస్తామని హామీలు ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మీరు చేసిన పనులు చెప్పుకోరి. 10 ఏళ్ళలో మీరు ఉడకబెట్టింది ఏంది జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికని?
ఇది విడిచిపెట్టి రౌడీ రాజకీయం చేస్తాం, ప్రచార రథాలు అంటు పెడతాం, కార్యకర్తలు చంపేస్తాం, గిదా అయిపోయా. ఇప్పుడు ఈ గిట్ల గీదంటే చూసినాక కూడా జనాలు ఇంకా ఓట్లేస్తారా వీళ్ళకి? అరే వాళ్ళకంటే పెద్ద రౌడీలు ఉన్నారు వీళ్ళు అనుకుంటారు. సో ఇట్లా కాంగ్రెస్ ప్రచార రథాన్ని తగలబెడతాం, ఆ పార్టీ కార్యకర్తలు చంపేస్తాం, బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే బెదిరింపులు, పెద్ద సుధా. కొన్ని మనం అనుకోవచ్చు అరే అలా ఆడియో వినబడతలేదు కదా అని, కానీ ఆ బాడీ లాంగ్వేజ్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. గిట్ల గిట్ల అంటుండు, గిట్ల గిట్ల అంటే పెట్టి ఇట్లా పడేస్తాడట. ఇది బీఆర్ఎస్ పార్టీ రౌడీల యొక్క పరిస్థితి. ఇక ఈ పెద్ద సుదర్శన్ ప్రచారం ఎట్లుండో చూడురి, ప్రచార రథాన్ని అంటి పెడతా అంటాడు, మొత్తం కార్యకర్తలు చంపేస్తా అంటాడు. ఈ ఫ్రస్ట్రేషన్ తోటి ఏడ ప్రచారం చేయాలని కూడా అర్థమవుతలేదు. ఇగో పోయి బస్సులో ఏకంగా ఆర్టీసీ బస్సులో కూడా ప్రచారం చేస్తున్నారు. అసలు నేను దయచేసి ఆర్టీసీ యాజమాన్యాన్ని చెప్తున్నా, ప్రభుత్వాన్ని చెప్తున్నా, ఏ పార్టీ వాళ్ళని బస్సు ఎక్కనీయకురి. ఆర్టీసీ బస్సులో ఎవరు పనులకు వాళ్ళు పోతారు, ఉద్యోగానికి పోయడానికి లేట్ అవుతాడు, ఆఫీస్లో బాస్ తిడతాడు, పొద్దుగాల పోతే పొద్దుకి పని చేసుకుంటే తప్పితే రెక్కాడితే కానీ డొక్కాడి ఫ్యామిలీస్ ఉంటాయి. అలా మీ చిల్లర రాజకీయాల కోసం మీరు ప్రచారాలు చేయడానికి బస్సులు ఎక్కి ఆగం చేస్తారు ప్రజల్ని. ఇగో
ఇప్పుడు ప్రజలకు, మహిళలకు, రైతులకు, యువకులకు, పిల్లలకు అందరికీ ఏమేమి హామీ ఇచ్చిండో హామీలో బాకీ ఉన్నటువంటి వివరాలన్నీ కూడా బాకీ కార్డు రూపంలో మీకు అవగాహన.
అగో బస్సు ఆపి మరి. ఇప్పుడు టికెట్ లేకుండా ప్రయాణం చేయొద్దు, టికెట్ లేకుండా బస్సు ఎక్కద్దు, బస్సు ఎక్కి టికెట్ మెడలు పట్టి నూకేసేయాలి కథం అలా ఉన్న ప్యాసింజర్స్ అందరు కలిసి. ఎందుకంటే మీరందరూ టికెట్ ఇచ్చి ప్రయాణం చేస్తారు కదా, మీరంతా పుణ్యానికి ఎవడో వచ్చి ఎక్కి ప్రచారం చేస్తా అంటే బస్సులను కూడా, ఆర్టీసీ బస్సులను కూడా ప్రచార వేదికలుగా వాడుకుంటా అంటే ఇది ఎట్లా యాక్సెప్ట్ చేస్తారు? సో ఇది పెద్ద సుదర్శన్ యొక్క ప్రచార తీరు, అట్లా రౌడీలాగా వాళ్ళను కాంగ్రెస్ వాళ్ళను బెదిరిస్తున్నటువంటి తీరు.